పాఠశాలలు పునః ప్రారంభం అయ్యేలోగా విద్యార్థులకు అందించేలా ఏకరూప దుస్తులను సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ మను చౌదరి అధికారులను ఆదేశించారు. పాఠశాలలో భవనాలు, త్రాగునీరు, మరుగుదొడ్లు, విద్యుత్ తదితర వసతులు సౌకర్యవంతంగా ఉంటేనే విద్యార్థులు చదువుపై పూర్తి దృష్టి పెడతారన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం బందారం జెడ్పీహెచ్ఎస్ పాఠశాల, మండల ప్రజాపరిషత్ ప్రాథమిక పాఠశాల నంగ్నూరు మండలం తిమ్మాయిపల్లి గ్రామంలో గల ప్రాథమికోన్నత పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీల ఆధ్వర్యంలో చేపట్టాల్సిన పాఠశాల భవనాలు, విద్యుత్తు, త్రాగునీరు, మరుగుదొడ్లు, ప్రహరీ గోడల మైనర్ రిపేర్ పనులను జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాసరెడ్డితో కలిసి కలెక్టర్ మను చౌదరి పరిశీలించారు. అనంతరం సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లిలో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు యూనిఫామ్లను కుట్టేందుకు అవసరమైన క్లాత్ కటింగ్ను డిఆర్డీఓ పీడీ జయదేవ్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలలకు అవసరమైన అన్ని రకాల మైనర్ రిపేర్లను చేపట్టి వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఇప్పటి వరకు చేపట్టిన పనులతో పాటు అదనంగా ఇంకా ఏమైనా మైనర్ వర్క్స్ పెండింగ్లో ఉంటే అనుమతి తీసుకొని చేపట్టాలని అన్నారు. అదేవిధంగా పాఠశాలలు పునః ప్రారంభమయ్యే నాటికి విద్యార్థులకు ఏకరూప దుస్తులు అందించేలా వేగంగా దుస్తులను కుట్టడం పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
కాకపోతే కటింగ్ చేసేటప్పుడు మీకు యూనిఫామ్ గా తీసుకుంటున్నారా ఎట్లా కటింగ్ మెజర్మెంట్స్ అనేది?
ఆ, మా ఆడ మేము కొలతలు పెట్టుకున్నాం కదా సార్.
ఆ కొలతలు ఉన్నాయా?
ఆ కొలతలు వాటి ప్రకారం కట్
మనకు యూనిఫామ్ కొలతలు ఉన్నాయి సార్.
అదే అందుకనే అడుగుతున్నా, ఎందుకంటే మీరు
క్లాస్ వైజ్
వా- వాటి ప్రకారం.
ఎట్లా చేస్తున్నారు
మెజర్మెంట్స్ ఉంటాయి.
అది. ఎందుకంటే మీరు ఏ టిక్ కొట్టుకుంటూ ఇట్లా ఇవి అయిపోయినాయి, నెక్స్ట్ ఇంత తీసుకునేది అని మెజర్మెంట్స్.
అవును సార్. చేస్తారు సార్.
డిస్బర్స్ అంతా అయింది. నిన్న నిన్న అన్ని గ్రామాలకు పంపించేసింది.